విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, Save Vizag Steel! Save Vizag Steel! Save Vizag Steel! Save Vizag Steel!
ఈ రోజు ఎన్నో రోజు అండి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ?
1136, 1136 రోజులు.
ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు బట్టి ఏ రాజకీయ పార్టీలు లేకపోతే ఏ ఒక్క నాయకులు విశాఖ ఉక్కు కర్మాగారం గురించి పోరాడడం కానీ లేదంటే దీని మీద కాపాడేందుకు modi తో సిద్ధమవుతున్నారని మీరు అనుకుంటున్నారు?
2021 జనవరి 27న పార్లమెంటు సాక్షిగా పబ్లిక్ సెక్టార్లో అన్నింటిలో కూడా స్ట్రాటజిక్ సేల్ చేస్తాం అని ప్రకటించారు. అందులో RINL కూడా ఉంది. అలాగే సేలం సేల్ సేలం ప్లాంట్ కూడా ఉంది. సేలం ప్లాంట్ ఆ రోజు ప్రకటించిన సాయంత్రం నాడే వేలాది మంది ప్రజలు అక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో వచ్చిన వెంటనే మన నిర్మలమ్మ ఇమీడియట్లీగా దాన్ని లిస్టింగ్ లోంచి తీసింది. కానీ ఇప్పుడు 1136 రోజుల నుంచి కూడా మన యొక్క ఈ యొక్క విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాటం జరుగుతోంది. ఏ రోజైతే ఈ టెంట్ వేసామో ఆ రోజునే కామ్రేడ్ నరసింహరావు గారు చెప్పారు, ఇది 3 నెలల్లో 5 నెలల్లో అవుతుందని మాత్రం మీరు అనుకోవద్దు, ఇది రాజకీయ నిర్ణయం కాబట్టి రాజకీయ నిర్ణయాలు తేల్చుకోవాలంటే 2024 ఎలక్షన్లో మనం రాజకీయ పార్టీలు మెడలు వంచి వాళ్ళని మన దగ్గరకు తీసుకొని వచ్చి వాళ్ళ చేత ఒప్పించగలగాలి అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో ఉద్యమాలు మనం చేస్తున్నాం, ఎన్నో పోరాటాలు చేసాం. ఢిల్లీ అన్ని చోట్ల వెళ్ళి కార్మిక కర్షక గర్జన అని, కార్మిక సదస్సు అని, అలా రాజకీయ సదస్సు ఎన్ని పెట్టినా కూడా ఈ రోజున మళ్ళీ పొలిటికల్ సినారియో 2024 ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక కార్పొరేటర్ కూడా లేనటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చి, తెలంగాణ సీఎం వచ్చి మనకు ఒక బూస్టప్ అంటూ ఇవ్వడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, ఇది ప్రభుత్వ రంగ సంస్థగా మేము ఉంచుతాం, దీనికి ఆ రోజున మైన్స్లో ట్రైపార్ట్ అగ్రిమెంట్ మేము చేసాము. ట్రైపార్ట్ అగ్రిమెంట్ చేయడం వల్ల కుద్రేముఖ్ ఐరన్ ఓర్ మైన్స్ అనేది మేము అలాట్ చేసాము. తర్వాత వచ్చినట్టు పరిణామాలు మీ అందరికీ తెలుసు. దానివల్ల ఇవ్వలేకపోవడం వల్ల మైన్స్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ప్లాంట్ అన్నది ఆర్థికంగా చిరిగిపోయింది. ఈరోజు modi ప్రభుత్వం దేన్నైనా చంపాలంటే ముందు పిచ్చి కుక్కను చేయాలి, అలాగే ఈ యొక్క RINL పిచ్చి కుక్క అనేది చేసి చంపితే బాగుంటుందన్నారు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 3 పక్షాలు కూడా ఒక విధంగా సపోర్ట్ చేస్తున్నాయని మనం అనుకోవాలా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ సెంట్రల్ పార్టీ కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, రాజకీయ నాయకులు కూడా రేపు రాబోయే ఇదే మన కృష్ణా గ్రౌండ్స్ లో వాళ్ళు మీటింగ్ పెట్టి ఈ స్టీల్ ప్లాంట్ ని సేవ్ చేసే బాధ్యత మాది, మేము తీసుకుంటామని నిర్ణయం తీసుకున్న వాళ్ళకే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ, స్టీల్ ప్లాంట్ మీద బతుకుతున్నటువంటి 5 లక్షల మంది గాజువాక ప్రజానీకం కానీ వాళ్ళు సపోర్ట్ చేయాలి. లేదంటే ఏ ప్రభుత్వాన్నైనా సరే ఓడించే కార్యక్రమం మనం చేయాలా. ఆ విధంగా అయితేనే ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ని మనం కాపాడుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా ఎంప్లాయీస్ ఎంత నష్టమైనా సరే భరించిన ఒక్కొక్కరికి ఇంచుమించు జూనియర్స్కి 5 లక్షలు, సీనియర్స్ 15 లక్షల రూపాయల వరకు నష్టపోయినా కూడా నేను ప్రభుత్వ రంగ సంస్థలో రిటైర్ అవ్వాలన్న బాధ్యతగా ఉన్నారు తప్ప ఎవరూ కూడా దీన్ని వెనుకడుగు వేసేలేదు. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. రేపు రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి పార్టీ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మనకి ఇచ్చిన హామీ, మా యొక్క మేనిఫెస్టోలో 4వ పాయింట్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మేము పెడుతున్నాం. అలాగే సీతారాం ఏచూరి గారు చెప్పారు, ఇండియా కూటమిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని నేను ఎజెండాలో పెడతానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మిగతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా బీజేపీకి సపోర్ట్ చేసిన పార్టీలు కానివ్వండి, లేకపోతే వైసీపీ పార్టీ కానివ్వండి, సిపిఎం సిపిఐ పార్టీ కానీ అందరూ ప్రతి వాళ్ళు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎజెండాగా వెళ్ళాలి. ఆ ఎజెండాతోటనే సిపిఎం పార్టీ 1500 కిలోమీటర్లు బైక్ ర్యాలీ చేసి ప్రతి ఊరు వాడా కూడా ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంది, దీన్ని అమ్మేయలేదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఒక అపోహ వెళ్ళింది, ఇది అమ్మేసిన తర్వాత ఉద్యమం చేస్తున్నారని. నేను ఇంచుమించు 400 కిలోమీటర్లు బైక్ ర్యాలీ చేస్తే చాలా చోట్ల పరుగు అడిగారు, ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేశాక మీరు పోరాటం చేయడం తప్పు పద్ధతి అని. అలాగే 10,000 కిలోమీటర్లు విశాఖపట్నం నుంచి మనం విజయవాడ వరకు కూడా సిఐటియుగా మనం బైక్ ర్యాలీ చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంది, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది, మీరందరూ కూడా దీనికి మీరు సహాయం చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. Thank you.
ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు కూడా మేము విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షిస్తామని అంటే మీరు ఏమన్నా ఏ మద్దతు ఇస్తారా?
వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పాలా. ఎందుకంటే ఛత్తీస్గఢ్ ఎలక్షన్స్ అయినప్పుడు నగనార్ స్టీల్ ప్లాంట్ కోసం అమిత్ షా అక్కడ ప్రకటించాడు, ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని నేను ముట్టుకోవట్లేదు, ప్రభుత్వ రంగంగా సాగుతోందని. అలాగే modi గారు లాస్ట్ తెలంగాణ ఎలక్షన్స్లో సింగరేణిని ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంటుంది, దీన్ని మేము ముట్టుకోమని చెప్పి చెప్పారు. అలాంటి నిర్ణయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కానీ అలాగే జగన్ రెడ్డి కానీ కంపల్సరిగా చెప్పాలా. చెప్తేనే ఆ యొక్క ప్రభుత్వాలకు ఓట్లు వేసేయడానికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఆలోచన చేస్తారు.
అంటే ఇప్పుడు 1136 రోజుల నుంచి విశాఖ ఉక్కు కర్మాగారం తరపున పోరాడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ రాజకీయ రణరంగం అనేది మొదలైంది రాష్ట్రంలో. దీన్ని బట్టి మీరు ఏ విధంగా ఏ రాజకీయ పార్టీ అయితే విశాఖ ఉక్కు కర్మాగారం పరిరక్షించబడుతుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
ఒకటే మిత్రమా, నా పేరు దాసరి శ్రీనివాసరావు, సిఎఫ్టిఐ యూనియన్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు 1136 రోజుల నుంచి సుదీర్ఘమైన పోరాటం, దేశంలోనే గుర్తింపబడ్డ పోరాటం స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తానికి కారకులు కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్. అది అందరికీ తెలిసిన విషయం. మూసేస్తాం లేకపోతే అమ్మేస్తామనే నినాదం 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు వెనక్కి తీసుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున్న రాజకీయ పరిస్థితులు మనం బేరీ చేసుకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన పార్టీలు ఇటు వైసీపీ కానివ్వండి, telugu desam కానివ్వండి, జనసేన కానివ్వండి, ఒకళ్ళేమో అక్రమ పొత్తు, ఇంకొకళ్ళైతే సహజ పొత్తే పెట్టుకున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ వాళ్ళకి పట్టదు. కనుక ఎవరైతే నువ్వు ఈయన మూసేస్తాం అమ్మేస్తామని గొంతు మీద కట్టి పెట్టిన వాళ్ళతే మీరు ఏ రకమైన పొత్తులు పెట్టుకోండి, మాకు అనవసరం. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం అతి భారీ పరిశ్రమ అయిన ఆంధ్రప్రదేశ్లో సీషోర్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మీరు ఏం నిర్ణయం తీసుకున్న వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారో కార్మికులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు తప్పకుండా చెప్పాలి. లేని పక్షంలో సరైన సమాధానం రేపు ఎలక్షన్లో మీ ఆంధ్రప్రదేశ్, ఈ ఉత్తరాంధ్ర ప్రజలు మీకు బుద్ధి చెబుతారని, అలాగే ఎలాగైతే కాంగ్రెస్ ప్రభుత్వం భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు అండి, మొన్న డిక్లరేషన్ చేయడానికి వచ్చిన షర్మిలా గారు కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కానీ ఏ నినాదం అయితే మాకు ఇచ్చారో దీన్ని తప్పకుండా ప్రభుత్వ రంగంలోనే ఉంచుతాం మేము వస్తే అని చెప్పి అలాంటి నిర్దిష్టమైన ఆదేశం కానీ నిర్దిష్టమైన హామీలు కానీ మాకు ఇచ్చిన రోజే మేము తప్పకుండా మీతో ఉంటాం. లేదా మీ మేనిఫెస్టోలు పెట్టండి, లేకపోతే modi గారితో చెప్పేయండి. అలాంటి ఏమీ చెప్పకుండా మొన్న జరిగిన మంగళగిరి చిలకలూరుపేట మీటింగ్లో కూడా ఆయన్ని పొగడులతోనే ముంచారు. కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, పోలవరం గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, రైల్వే జోన్ గురించి కానీ, స్పెషల్ స్టేటస్ గురించి కానీ ఒక్కడు కూడా మీరు ప్రకటన చేయలేని అంత చిత్తశుద్ధి లేకుండా మీరు ఆయనతో పొత్తు పెట్టుకున్నారంటే రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, రాష్ట్ర ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ఉన్న భారీ పరిశ్రమని ఏం చేయాలనుకుంటున్నారో మీరు తప్పకుండా సమాధానం చెప్పి రేపు మామూలు ఓటు అడగడానికి రావాలి. లేని పక్షంలో మీకు సరైన బుద్ధి చెప్తారని ఉత్తరాంధ్ర ప్రజలు, స్టీల్ ప్లాంట్ కార్మికులు మీకు సరైన సమాధానం చెప్తారని విన్నవించుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా శాంతి విప్లవ జై భీములు తెలియజేసుకుంటున్నాను.